హాయ్ అండి, రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ చేద్దాం రండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: పావు కిలో వంకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు, నువ్వులు, టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్. ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగకాయ పప్పులు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే ఉంచి చేసుకోవాలి. తర్వాత 7-8 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. ఆ తర్వాత 4 లవంగాలు, 2 చెక్క వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత 3 ఇలాచీ వేసుకొని ఒక స్టార్ పువ్వు వేసుకోవాలండి. బాగా ఉంటుంది మసాలా మొత్తం పడితే. తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలండి. కలర్ చేంజ్ కావాలి. అవి సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా వేగినాయి. ఎండు కొబ్బరి ముక్కలు బాగా వేగినాయండి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాం మసాలా మొత్తము. వాటర్ ఏం వేయొద్దండి, మామూలుగా అవి పొడి పొడిగానే ఉండాలి. దీంట్లోకి 2 అల్లం ముక్కలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. పొట్టు తీయాలి దాంట్లోకి. తర్వాత 1.5 స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఆ తర్వాత 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి మసాలా. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. ఇవి మొత్తం గ్రైండ్ చేసుకోవాలండి. పొడి పొడిగానే చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. ఇవి మాత్రం ఉండాలి. తర్వాత వంకాయలను వాష్ చేసుకోవాలండి. నీళ్ళల్లో సాల్ట్ వేసుకుంటే మనం కట్ చేసిన వంకాయలు కలర్ చేంజ్ కావండి దాంట్లో వేసినప్పుడు, లేదంటే చేంజ్ అవుతాయి. 4 వంకాయకి 4 కాట్లు పెట్టుకొని నీళ్ళల్లో వేసుకోవాలండి మొత్తము. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసిన మసాలాను తీసుకొని వంకాయలో పెట్టాలండి. చూస్తున్నారు కదా, అటు సైడ్ కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా మొత్తం వంకాయకి పట్టేటట్టు అలాగ పెడితేనే నూనెలోకి వంకాయ వేసినప్పుడు బాగా మగ్గుతుందండి. మొత్తం వంకాయలకు అలాగే పెట్టుకోవాలి మసాలా మొత్తము. చూస్తున్నారు కదా, మొత్తం అలాగే పెట్టుకోవాలి. తర్వాత కర్రీకి ప్రిపరేషన్ చూద్దాం రండి. ప్యాన్ వేడి చేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి ఆయిల్. పోపు దినుసులు వేసుకోవాలండి కొన్ని, 1.5 స్పూన్ పోపు దినుసులు. బిర్యానీ ఆకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీలో. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి ఒక గుప్పెడు. కరివేపాకు చిటపట అనేంత వరకు నిచ్చుకోవాలి బాగా. చూస్తున్నారు కదా, మొత్తం బాగా వేయించుకోవాలి ఇదంతా. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని తర్వాత అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. లైట్ అండ్ గోల్డ్ కలర్లో రావాలండి ఆనియన్స్.
బాగా కలియబెట్టుకోవాలి మొత్తము. ఇవి మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. చిన్న సైజు టమాటాలు అయితే 3 తీసుకోండి, పెద్ద సైజు అయితే 2 తీసుకోండి. అందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. మొత్తం మగ్గాలండి టమాటా మొత్తము. మూత పెట్టుకొని మగ్గించుకుందాము, లేదంటే మగ్గవు. ఇప్పుడైతే చూద్దాం రండి. 5 మినిట్స్ తర్వాత మొత్తం మగ్గినాయి కదా చూడండి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి కలర్ కోసం. బాగా మగ్గింది కదా టమాటా. వంకాయలన్నీ దాంట్లో వేసేద్దామండి ఇప్పుడు కర్రీలో. చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయింది టమాటాలలో నుంచి. తర్వాత అప్పుడు వంకాయలు వేసుకోవాలి. బాగా మగ్గాలండి వంకాయలు ఆయిల్లోనే, కలర్ చేంజ్ అవుతాయి మగ్గేంత వరకు. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి, బాగా మగ్గాలి. చూస్తున్నారు కదా, వంకాయలు బాగా కలర్ చేంజ్ అయినాయి కదా, ఆయిల్లో బాగా మగ్గినాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా మగ్గినాయో. తర్వాత ఇందాక ప్రిపేర్ చేసిన మసాలా వంకాయలకు సరిపడా పెట్టి తర్వాత మిగిలినది ఆ కూరలోనే వేసేయాలండి. ఆ మసాలా మొత్తం మొత్తం వేసేయాలండి. కలబెట్టాలి అటు సైడ్ ఇటు సైడు. ఒకసారి రెండు సార్లు కలబెట్టాలండి, లేదంటే మొత్తం విడివిడిగా అయిపోతుంది అవి వంకాయలకు మొత్తము. చూస్తున్నారు కదా, అలా కలబెట్టి వదిలేయాలండి. ఇంకా బాగా మగ్గుతాయి రొంచేపు. కలర్ చేంజ్ అయినాయి కదా బాగా మొత్తం. నీళ్ళు పోసుకోవాలండి అవి ఉడకడానికి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, లేదంటే ఇవి ఎక్కువ మగ్గవు తొందరగా. సిమ్లో పెడితే బాగా మగ్గుతాయి. చూస్తున్నారు కదా, బాగా కలర్ చేంజ్ అయినాయి. అవి మగ్గేలోపు చింతపండు అయితే రెడీగా పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగా మగ్గాయో. మసాలా అయితే సూపర్గా ఉంది అండి. చూడండి, చింతపండు నీళ్ళు పోయాలండి ఇప్పుడు. మొత్తం కలియబెట్టాలండి అట్లా ఇట్లా 1-2 సార్లు కలిపెడితే చాలండి, లేదంటే మొత్తం ఇగురు ఇగురు అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికినాయో. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గిద్దామండి. ఇప్పుడు మగ్గిన తర్వాత తీసి చూద్దామండి. చూస్తున్నారు కదా ఎంత బాగా మగ్గినాయో. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఆ కరివేపాకు స్మెల్ అంతా కూరకు పడుతుంది, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా ఉందో కూర మొత్తం ఆయిల్ సపరేట్ అయిందండి. చూడండి ఎంత బాగుందో. చూస్తున్నారు కదా బాగా మగ్గినాయి. సిమ్లోనే ఉంచి చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం. అంతే, గుత్తి వంకాయ కర్రీ రెడీ.